పేరు బేబీ సరోజిని. ఇంత అనుబంధం అంటే చెప్పలేనండి. అప్పటి నుంచి కూడా ఎన్నో రకాలుగా మాకు చేశారు స్వామి. ఈయనకి మా వారికి బాగా కనిపించేవారు. దర్శనానికి ఒకసారి వెళ్ళినప్పుడు స్వామి ప్రేమ ముద్రిత పాడుతున్నారట ఉయ్యాల్లో కూర్చొని, దాదాపు 65వ సంవత్సరం 1965 అప్పుడు అనుకుంటా. స్వామి దగ్గర ఇట్లా కిరణాలు కనిపించినాయి అంట ఆయనకి, ఈయనకి ఆ జుట్టు మీద. అప్పుడు నేను వెళ్ళలేదులేండి, ఆయన వెళ్ళారనమాట. ఓ 15 సంవత్సరాలు వెళ్ళాము.
ఓకే.
సేవకు మాత్రం ఓ 10 సార్లు వెళ్ళాము సేవకు.
హ్మ్. ఆ!
అక్కడ బెంగళూరు వైట్ ఫీల్డ్లో కూడా చేసుకున్నామండి.
హ్మ్.
అక్కడ చేసుకున్నాము, ఇక్కడ చేసుకున్నాము. ఎక్కువ ఏప్రిల్ సేవ, జనవరి సేవకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
స్వామి ఒకసారి చెప్పారు, ఏప్రిల్ సేవ నువ్వు వచ్చేవాళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. పిల్లలందరికీ చేపించామండి పాద నమస్కారం. ఇవి కూడా అయింది మా మనవరాళ్ళకి. ఇవి అన్నప్రసన్న అక్కడ స్వామి దగ్గర, అంటే స్వామి ఆశీర్వచనమేలే.
హ్మ్. ఆ!
కానీ మా వారికి స్వామి అక్కడ ఉన్నారంటే ఇక్కడ ఉన్నారంటారు.
హ్మ్.
అసలు ఎప్పుడు అయినా సరే స్వామిని పిలవండి అంటే నాకు ఇక్కడ ఉన్నారే. అప్పట్లో స్వామి చుట్టూ హాస్పిటల్ తిరగటానికి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తిరగటానికి బ్యాటరీలు మనమే వేసుకోవాలి, సెల్సులు.
ఓకే.
ఎందుకంటే మనం జాగ్రత్త పడతాం కదా.
Torch light.
ఆయన అంత జాగ్రత్తగా స్వామి అలా చెప్పబట్టే మనం ఈ మాత్రం ఇలా ఉన్నాం.
హ్మ్.
అట్లయినా సరే ఆ టార్చీలో సెల్సులు వేసుకొని చుట్టూ తిరగలే ఉంటుంది కదా, 3 సార్లు తిరగటం చేశారు.
హ్మ్.
గోశాలలో చేశారు.
హ్మ్.
ఆ పేడకళ్ళ ఎత్తటం అని అవి ఇష్టం లేండి. అసలు ఫస్ట్ నుంచి వ్యవసాయంలో తిరిగారు కాబట్టి అవి ఇష్టం సహజంగా.
హ్మ్.
తర్వాత ఆరోగ్యం బాగోపోయాక వెళ్ళండి.
మీరేం సేవలు చేశారండి సార్‌తో పాటు ఎళ్లి పుట్టపర్తిలో?
నేను కిచెన్లో ప్లేట్లు అవి కడగటం ఒకసారి చేశానండి.
చేశారు. ఓకే.
బేకరీ షాప్లో ఒకసారి చేశా. నుంచో పెడతారు చూడండి లైన్లో పంపించేప్పుడు అట్లా, దాంట్లో ఒకసారి చేశా.
హ్మ్. హ్మ్.
అయ్యే ఎక్కువ చేశా.
హ్మ్.
ఎక్కువ అంటే ఇక మేము మీకు ఏం కావాలి అంటే అడుగుతుంటారుగా, తెలుస్తుంటుందిగా, ఎట్లా ఇంకొద్దిగా తేలిగ్గా తీసుకోవాలని అయ్యే తీసుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
బేకరీ షాప్లో ఓసారి మాత్రం, కిచెన్లో ఓసారి, ప్లేట్లు కడిగే దాంట్లో ఓసారి చేశాను. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా చేశాను.
ఓకే.
అక్కడ కూడా చేశాను. అక్కడ కూడా కత్తులు అవి కడగటం, అదే రూము ఆపరేషన్ అయిపోయిన తర్వాత అంతా తుడవాలి కదా, గోడలు అవన్నీ అవి క్లీన్ చేసి అక్కడ ఒకసారి చేశాను.
ఆ! హ్మ్. హ్మ్. ఎలా ఉండేది మీకు అనుభూతి అప్పుడు సేవ చేసినప్పుడు?
స్వామి ఎప్పుడు వస్తారా, ఎట్లా చూద్దామా, మనం ఏం చేసినప్పుడు ఆయన మన ఇది కనికరిస్తారా, ఇక అదే ధ్యాసలో ఎక్కువ ఉండేవాళ్ళం.
ఆ! ఆ! హ్మ్. అట్లా ఎప్పుడు ఆనందంగా ఎప్పుడు ఎదురు స్వామి కోసం ఎదురు చూస్తూ సేవ చేసేవాళ్ళు.
విజయవాడ నుంచి వస్తుంటేనే కారు యాక్సిడెంట్ అయిందండి.
ఆ!
అసలు ఎట్లా జరిగిందో మాకే తెలియదు. ఒక్కసారి సాయి అన్నాం.
ఆ!
అసలు ఒక్కళ్ళకి కూడా మాకు ఆ యాక్సిడెంట్ చూసి ఎల్ఐసి వాళ్ళు వచ్చి ఆశ్చర్యపోయారనమాట ఆ కారు చూసి. కానీ మాకు ఎవ్వరికి ఒక్కళ్ళకి కూడా కొద్దిగా కూడా దెబ్బ తగలలేదు.
హ్మ్.
15 ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
స్వామి కాపాడారు మీకు?
స్వామి కాపాడారండి. లేకపోతే ఇప్పుడు ఎక్కడుండేవాళ్ళము.
ఓకే.
స్వామి కాపాడారు.
అందరి ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు? ఏమి పెద్ద ప్రమాదం నుంచి మీకు స్వామి కాపాడారు.
అంతే, స్వామి కాపాడారండి.
సాయిరామ్ అమ్మ, మరి సాయిరామ్.
సాయిరామ్ సార్.